రాత్రి బాగా నిద్రపోయినా ఉదయం లేవగానే అలసటగా, తల తిరుగుతున్నట్టుగా లేదా తలనొప్పిగా అనిపించడం మనలో చాలామందికి అనుభవమే కదా. అసలు ఎందుకిలా జరుగుతోంది? ఈరోజు దీని వెనుకున్న రహస్యాలను ఛేదిద్దాం. అయితే ఈ ఉదయం పూట వచ్చే నీరసం వెనుక అసలు కారణమేంటి? నిద్రలేచిన తరువాత మన శరీరం ఎందుకని అంత నీరసంగా ఉంటుంది? పదండి, లోతుగా పరిశీలిద్దాం. మొదటగా ఉదయాన్నే మనల్ని ఇబ్బంది పెట్టే కొన్ని సాధారణ లక్షణాలను చూద్దాం. ఉదయం లేవగానే తలనొప్పి, కళ్ళు తిరిగినట్టు ఉండటం, రాత్రంతా పడుకున్నా ఇంకా నిద్రమత్తు వదలకపోవటం, నోరు లేదా గొంతు ఆరిపోయినట్టు అనిపించటం, ఇవన్నీ చాలామందికి తెలిసినవే. ఈ సమస్య ఎంత కామన్ అనుకుంటున్నారా? చూడండి, జనాభాలో దాదాపు ఐదు నుంచి ఎనిమిది శాతం మంది ఉదయం తలనొప్పితో బాధపడుతున్నారట. అంటే దాదాపు ప్రతి పన్నెండు మందిలో ఒకరికి ఈ సమస్య ఉందని లెక్క. ఇది చిన్న సంఖ్యేమీ కాదు. సరే, ఈ ఉదయం పూట అనారోగ్యం అనే మిస్టరీని ఛేదించడానికి మనం ఒక చిన్న దర్యాప్తు చేద్దాం. దీని వెనక మూడు ప్రధాన అనుమానితులున్నాయన్నమాట. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. మన మొదటి అనుమానితుల గ్రూప్ నిద్ర దొంగలు. పేరు వినంగానే అర్థమవుతోంది కదా, మన నిద్రలోనే ఉంటూ దాని క్వాలిటీని దొంగిలించే కొన్ని సమస్యలు అండ్ అలవాట్లన్నమాట. ఇందులో చాలా ముఖ్యమైనది అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా, షార్ట్గా ఓఎస్ఏ అంటారు. ఇది కేవలం గురక అనుకుంటే పొరపాటే. ఇది చాలా సీరియస్ హెల్త్ ప్రాబ్లం. నిద్రలో ఉన్నప్పుడు ఊపిరి తీసుకోవడం ఆగిపోతూ మళ్లీ మొదలవుతూ ఉంటుంది. ఇది మన నిద్రను పాగుచేయడమే కాదు, మన బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ను కూడా దెబ్బతీస్తుంది. ఓఎస్ఏకి కొన్ని క్లియర్ సైన్స్ ఉంటాయి. అవేంటంటే చాలా గట్టిగా గురకపెట్టడం, నిద్రలో ఉన్నట్టుండి ఊపిరి కోసం ఇబ్బంది పడటం, ఉదయం లేవగానే నోరు ఎండిపోయి ఉండటం లేదా తలనొప్పి రావటం, ఇంకా పగలంతా అస్సలు తగ్గని అలసట. ఇవన్నీ గమనించాలి. ఇంకో నిద్ర శత్రువు ఇన్సోమ్నియా, అంటే నిద్రలేమి. ఇది చాలామంది ఎదుర్కొనే సమస్యే. ఎంత ప్రయత్నించినా నిద్రపట్టకపోవడం, రాత్రి మధ్యలో మెలకువొచ్చి మళ్ళీ పడుకోలేకపోవడం, లేదా తెల్లవారుజామునే లేచేయడం, ఇవన్నీ దాని లక్షణాలే. దీనివల్ల ఏమవుతుందంటే మనం గంటల తరబడి మంచం మీద ఉన్నా మన శరీరానికి కావలసిన అసలైన విశ్రాంతి మాత్రం దొరకదు. సరే, ఇప్పుడు మన రెండవ అనుమానితుల గ్రూప్ వైపు వెళ్దాం. అదే దాగి ఉన్న ఆరోగ్య సంకేతాలు. అంటే మన శరీరం లోపల నుండి వచ్చే కొన్ని సిగ్నల్స్ అన్నమాట. ఇవి ముఖ్యంగా ఉదయం పూటే బయటపడతాయి. దీనికి ఒక మంచి ఉదాహరణ మార్నింగ్ సర్జ్. వినడానికి కొత్తగా ఉన్నా ఇది సింపుల్. ఉదయం పూట మన బ్లడ్ ప్రెషర్ సహజంగానే కొంచెం పెరుగుతుంది. ఇది సాధారణంగా ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం వరకు కనిపిస్తుంది.
అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన తేడాను గమనించాలి. నార్మల్గా అయితే బ్లడ్ ప్రెషర్ రాత్రిపూట తక్కువగా ఉండి ఉదయం నెమ్మదిగా పెరుగుతుంది. కానీ కొంతమందిలో ఇది అకస్మాత్తుగా చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. ఇది గుండె సంబంధిత సమస్యలకు ఒక వార్నింగ్ సైన్ కూడా కావచ్చు. ఒక్క బ్లడ్ ప్రెషరే కాదు, డీహైడ్రేషన్ అంటే మన శరీరంలో నీళ్లు తగ్గిపోవడం. ఇది కూడా ఉదయం తల తిరగడానికి, అలసటగా అనిపించడానికి ఒక మెయిన్ రీజన్. అలాగే బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గడం అంటే హైపోగ్లైసీమియా. ఇది కూడా ఉదయం మనల్ని బాగా నీరసపరుస్తుంది. ఫైనల్గా మన మూడవ అనుమానితుల గ్రూప్ని చూద్దాం. అవే జీవనశైలి ఉచ్చులు. అంటే మన రోజువారీ అలవాట్లు, మన ప్రవర్తన మన ఉదయాల్ని ఎలా పాడు చేస్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మన కిచెన్లోనే మన ఉదయాల్ని పాడుచేసే రెండు పదార్థాలు ఉన్నాయంటే నమ్ముతారా? అవే ఆల్కహాల్, కెఫిన్. ఆల్కహాల్ తాగగానే నిద్ర వచ్చినట్టనిపిస్తుంది, కానీ అది రాత్రి మధ్యలో మన నిద్ర క్వాలిటీని దారుణంగా దెబ్బతీస్తుంది. మరోవైపు కెఫిన్ ఎక్కువగా తీసుకునేవాళ్లకు ఉదయం పూట ఆ విత్డ్రాయల్ వల్ల తలనొప్పి రావచ్చు. పెయిన్ కిల్లర్స్ని ఎక్కువగా వాడటం కూడా ఒక పెద్ద సమస్య. ఏమవుతుందంటే రాత్రంతా ఆ మందు ప్రభావం తగ్గిపోవడం వల్ల ఉదయం లేవగానే మళ్లీ తలనొప్పి మొదలవుతుంది. దీన్నే మెడికేషన్ ఓవర్ యూజ్ హెడేక్ అని పిలుస్తారు. ఓకే, ఇప్పటిదాకా మనం కారణాల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇక సొల్యూషన్స్ వైపు చూద్దాం. మన ఉదయాల్ని మళ్లీ ఫ్రెష్గా మార్చుకోవడానికి కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. మంచి నిద్ర కోసం ఈ నాలుగు సూత్రాలు పాటించడం చాలా ముఖ్యం. ఒకటి, ప్రతిరోజూ ఒకే సమయానికి పడుకుని ఒకే టైంకి లేవడం. రెండు, పడుకునే గది చీకటిగా, చల్లగా, నిశ్శబ్దంగా ఉండేలా చూసుకోవడం. మూడు, నిద్రకు కనీసం ఒక గంట ముందు ఫోన్లు, టీవీలు లాంటి స్క్రీన్లకు దూరంగా ఉండటం. నాలుగు, పగటిపూట నిద్రపోవాలనుకుంటే అది ఇరవై నిమిషాలు మించకుండా మధ్యాహ్నం రెండు గంటలలోపు ఉండేలా చూసుకోవాలి. ఇవి మంచి నిద్రకు బేసిక్స్ లాంటివి. వీటితో పాటు రోజంతా సరిపడా నీళ్లు తాగటం, రెగ్యులర్గా వ్యాయామం చేయడం. కానీ నిద్రకు తొట్టుముందు మాత్రం హెవీ ఎక్సర్సైజ్ వద్దు. ఇంకా మెడిటేషన్ లేదా చిన్న నడక లాంటి వాటితో ఒత్తిడిని తగ్గించుకోవటం. ఇవి కూడా మన ఉదయాల్ని ఎంతో మార్చేస్తాయి. అయితే కొన్నిసార్లు ఈ ఇంటి చిట్కాలు సరిపోకపోవచ్చు. ఏది సాధారణ సమస్య, ఏది సీరియస్ హెచ్చరిక అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. డాక్టర్ని ఎప్పుడు కలవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే లక్షణాలను అస్సలు లైట్ తీసుకోవద్దు. ఇవి ఏదైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యకు సంకేతాలయ్యే అవకాశం ఉంది. తల తిరగడం లేదా తలనొప్పితో పాటు ఈ లక్షణాలు కనిపిస్తే, అంటే ఛాతీలో నొప్పి, ఇంతకుముందు ఎప్పుడూ రాని భరించలేని తలనొప్పి, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, కళ్ళు మసకబారడం, స్పృహ తప్పిపోవడం లేదా ఫిట్స్ రావడం, ఇలాంటివి ఏమైనా ఉంటే అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? మన శరీరం ప్రతిరోజూ ఉదయం మనతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తోంది. కొన్ని సంకేతాలిస్తోంది. వాటిని మనం శ్రద్ధగా గమనించాలి. ఆలోచించండి, మీ ఉదయం మీకు ఏం చెప్పాలని ప్రయత్నిస్తోంది? దాన్ని పట్టించుకుని ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.